Hi, hello, good morning friends. Welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సమ్మర్ హాలిడేస్కి అందరం కలిసి భీమవరం వెళ్తున్నామని నిన్నటి వీడియోలో షేర్ చేశాం కదండి. అది కూడా ఫస్ట్ ఎవర్ రోడ్ ట్రిప్ అనమాట. అందరం ఫ్యామిలీ అంతా, అమ్మ, బాబాయ్, నేను, చెల్లి, పిల్లలు, సాకేత్ సంవత్సరం అందరం కలిసి హైదరాబాద్ టు భీమవరం వెళ్తున్నాం అనమాట. మధ్యలో నేను కూడా కొద్దిసేపు డ్రైవ్ చేశాను. అమ్మ వాళ్ళ కార్ ఫస్ట్ టైం అనమాట నేను డ్రైవ్ చేయడం, అది కూడా 7 సీటర్ ఆన్ the highway కదా. చాలా మజా అనిపించింది. అంటే కొంచెం స్పీడ్గా వెళ్ళగలుగుతాం కదా. అఫ్ కోర్స్ సేఫ్టీ ఫస్ట్, అందుకని మాక్సిమం 100 దాకా వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చాం. కానీ 100 దాటి అయితే స్పీడ్ వెళ్ళలేదు. But it was fun. కొత్త కారు కదా, చాలా బాగుంది కారు. అండ్ అందరూ ఉన్నారు కాబట్టి ఇంకా చాలా ఎక్సైటింగ్ అనిపించింది అనమాట. అసలు జర్నీ చేసినట్టే అనిపించలేదు. చాలా ఆడుతూ పాడుతూ కబుర్లాడుకుంటూ రకరకాల పాటలు, మధ్యలో రకరకాల చోట్ల ఆగుతూ మామిడి పళ్ళు తింటూ జర్నీ అంతా కూడా చాలా బాగా జరిగింది. అండ్ మా షన్నుబాబు వాడి ముచ్చట్లతో అసలు మేము జర్నీ చేసినట్టు కూడా అనిపించలేదు అనమాట. ఆ వీడియోస్ అన్ని నిన్న మీరు చూసే ఉంటారు కదా. సో ఇవాళ వీడియో దాని కంటిన్యూషన్ వీడియో అనమాట ఆఫ్టర్ రీచింగ్ హోమ్.
ఇగో షన్ను, ఎక్కడికి వచ్చాం? చూడు టెంపుల్. ఏం గుడి? మన శివయ్య గుడి.
శివయ్య,
నేను వచ్చేసా.
మేము వచ్చేసాం.
శివయ్య మేము వచ్చేసాం త్వరగా.
ఆయనకు కూడా త్వరగా వచ్చేసావని చెప్తావారా నువ్వు?
ఏ మాట మార్చడం మా ఇంట
త్వరగా వచ్చావు అంతే. Okay, super.
Super boy, good boy, super boy, good boy.
సన్న, మన ఇల్లు తెలుసా నీకు?
తెలుసు.
ఎక్కడ చెప్పు అయితే?
వెళ్ళాలి ఇప్పుడు.
ఇటు.
చెప్పు, రైట్ లెఫ్ట్ స్ట్రైట్ అని చెప్పాలి.
స్ట్రైట్ అయితే ఇప్పుడు మనం గుద్దేసి వెళ్ళిపోతాం ఇంకా.
అమ్మో, అంత స్ట్రైట్ వద్దులే మరి, మీ ముక్కు
ఇక్కడ ఏదో ఆగుంది.
ఏ ట్రక్ ఉంది. ఇదిగోండి వచ్చేసాం మన పాత ఇల్లు. అదిగోండి మన పాత ఇల్లు.
గేట్ తెచ్చేసింది.
చాలా బళ్ళు.
ఇదిగోండి పాత ఇల్లు. ఇదిగోండి ఇంటికి చేరుకున్నాము. ఒకళ్ళొకళ్ళు దిగి లగేజ్లు తీసుకొని
బ్యాగ్ తీసి పైకి ఎక్కిస్తాను. ఆ తాతను ఎక్కేసి ఆ బుల్లెట్ తీయమను.
ఇసుకెక్కేసిందంట డాడీ. డాడీ
చూడు, బ్యాక్ చూద్దాం.
తాత ఎక్కుంది.
నీకు వాంతింగ్.
చాలు. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా తీసిన లగేజ్లు వస్తానే ఉన్నాయి, వస్తానే ఉన్నాయి. ఇదిగోండి మొత్తం ఎక్కడి నుంచి అక్కడి వరకు మా లగేజ్లు. నాన్న ఆల్రెడీ సూట్ కేసులు తీసుకెళ్లారు, ఇంకా బయటకు వస్తూనే ఉన్నాయి లగేజ్లు. అయ్యయ్యో, ఇదిగోండి మా నాన్న చూడండి ఇల్లంతా ఎంత నీట్గా పెట్టారు మొత్తం.
మాకు సామాన్లు చూపించావా?
బెడ్రూము ముందు హైదరాబాద్లో మొదలైన సామాన్లు ఇదిగోండి మొత్తం.
నా సూట్ కేసు లోపల పెట్టాను.
ఏంది సూట్ కేసు? ఓహో లోపల వచ్చిందా? ఇదిగోండి మా ఆయనకు చూపించాలి. మా నాన్న చూడండి ఎలా పెట్టారు ఇల్లంతా అద్దం లాగా అని చెప్పి. ఇదిగోండి మొత్తం నీట్గా సర్దేసి, ఇదే కాదు కిచెన్ కూడాను, దేవుడి గది కూడాను. ఇదిగోండి పొద్దునే
దేవుడికి బేబక్ వచ్చేస్తుంది.
బేబక్క వచ్చేసిందా?
పొద్దున్నే వచ్చి దీపం పెట్టి పువ్వులన్నీ పెట్టి పూజ చేస్తుంది.
బేబక్క దీపారాధన చేసి పువ్వులు అవి పెట్టేసిందంట. అండ్ కిచెన్ కూడా ఇదిగోండి మొత్తం నీట్గా పెట్టారు మా నాన్న. అంటే అఫ్ కోర్స్ వరము ఇల్లు ఉంటారు, అంటే వాళ్ళు క్లీన్ చేస్తారు, కానీ చేయించాలి కదా. మా ఇంట్లోనూ పని మనిషి ఉంది కానీ చేయించరు. మా వాళ్ళు ఇంకా పెంట పెంట చేస్తారు. నానా నానా ఇల్లు సూపర్గా ఉంచారు నానా, నీట్గా. మీ అల్లుడికి కూడా కొంచెం నేర్పించవచ్చు కదా. ఊరొచ్చి వెళ్ళిన ప్రతిసారి ఆగం ఆగం.
రండి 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 రండి
వచ్చారా? ఎలా పిలుస్తుంది చూడండి. వచ్చామమ్మా వచ్చాము.
రండి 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 రండి.
ఇది చాలా ఇయర్స్ నుంచి ఉంది ఈ బొమ్మ.
అవును, అమ్మమ్మ కొన్నది ఎప్పుడుదో.
చూడండి డాన్స్ చేస్తుంది మా బొమ్మాలి.
వచ్చావా వచ్చావా? రండి రండి అమ్మ.
రండిరా రండి రారండి అంటే రాగానే అమ్మ చేతి కాఫీ. అమ్మ చేర్స్ చేర్స్. నానా మేము వచ్చేసాం. రాగానే మా నాన్న ఇదిగోండి ఏసీ కూడా ఆన్ చేసి పెట్టి ఇల్లంతా నీట్గా పెట్టేసి ఏదో ఇలా స్వర్గంలోకి అడుగు పెట్టామా అన్నట్టుగా ఉందనమాట. అరే ఏంట్రా ఇది మేఘాల్లా కనిపిస్తున్నాయి అని అలా వచ్చారు మా నాన్న. కరెక్ట్గా 3:30 కల్లా వచ్చేసాం. మార్నింగ్ 7:30కి స్టార్ట్ అయ్యాము, 3:30 కల్లా వచ్చేసాం.
కాదే, మా ఇల్లు రోజు ఇలానే ఉంటుంది. మీ ఇల్లు చూసుకుని చూసుకుని వచ్చి వచ్చి ఇక్కడ ఎలా ఉంటుంది మీకు?
ఇప్పుడు మనమే చేసుకున్నాం అనుకో, మనం చేసుకున్నప్పుడు నీట్గా అనిపించదు.
అనిపించదు. ఎక్కడి నుంచి అన్న వచ్చినప్పుడు
ఎక్కడి నుంచి బయట నుంచి వచ్చినప్పుడు నీట్గా ఉందనుకోండి, అబ్బా ఇల్లు అంత నీట్గా ఉంది అని అనిపిస్తుంది. నేను ఊరి నుంచి వెళ్ళినప్పుడు మా ఇల్లు చూడాలి,
మీ ఇల్లు గందరగోళంగా ఉంటుంది.
గందరగోళ.
వాళ్ళ ఆయనకి ఫోన్ చేసి మరీ చెప్పేసేస్తుంది, మా నాన్న చూడండి ఇల్లు ఎంత నీట్గా ఉంచారు అని. అలా ఆయన ఎప్పుడు ఒకటే మాట, మీ నాన్న సూపర్లే అమ్మ.
మా నాన్న జ్ఞాని, మా నాన్న ధోని అని.
మనకు ముందు ఒక నాన్న, తర్వాత ఒక నాన్న.
మనకు తర్వాత నాన్న.
ఏమండి భీమవరం విశేషాలు ఏంటండి?
నాన్నతో కబుర్లు. అగో భీమవరం విశేషాలంట. మా అమ్మ అప్పుడే భీమవరం మిస్ అయిపోతుంది.
సాయంకాలం 2 పెళ్ళిళ్ళు ఉన్నాయి.
రెండా?
అవును,
ఓ
కానీ నాకు ఈ జర్నీ తల తిరుగుతున్నట్టున్నదండి.
ఈరోజు రెస్ట్ తీసుకోలే.
రెస్ట్ తీసుకోవాలి.
రేపు పొద్దున్న చేసుకోమంటావా పెళ్ళిళ్ళు?
అమ్మ చేసింది. ఏమి ఇవాళ వచ్చావు, కాస్త రెస్ట్ తీసుకున్నాడు. మొక్కలంతా పీకో వస్తే ఏం బాగుంటుంది పెళ్ళికి.
Can you hold it back, please?
కాదు, కాదు, వాళ్ళ పెళ్ళిళ్ళు రేపు వాయిదా వేసుకోమంటావా అంటున్నాను.
ఈరోజంతా రెస్ట్ తీసుకునే పెళ్ళాం.
టిప్పా టిప్పా, చల్లగా ఉందా ఇల్లు?
ఇల్లు చల్ల చల్లగా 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 చల్లగా
చల్లగా సాక చల్లగా
బాబాయ్ అమ్మో అంత తల్లగా ఉందా?
చల్లగా ఉంది.
తల్లగా తల్లగా అంట.
తెల్లగా ఉందా చల్లగా ఉందా?
చల్లగా.
చల్లగా.
అబ్బు మా అమ్మ చూడండి. అమ్మాయి ఏం చేస్తున్నావు?
మామిడి పండు ఎంత బాగుందోనే.
అవునా? ఏదలగి నువ్వు కూడా తెచ్చుకోయే.
అదే
మళ్ళీ నేను వచ్చి ఎత్తుక్కొని కడుక్కొని పిసుక్కొని ఇదంతా అని చెప్పు.
వద్దులేమ్మా,
నువ్వు కూడా తెచ్చుకోవా? మా అమ్మ చూడండి త్యాగశీలి, నాకు ఇచ్చేసి ఇంకోటి తెచ్చుకుంది.
అమ్మా బాగుందమ్మా.
చాలా బాగున్నది.
ఏంటి
ఇప్పుడు
అయ్యో మమ్మీ బాగుందా? మేము ఈ మామిడి పళ్ళని ఒక ఉద్యమంలా తినాలని ఫిక్స్ అయిపోయాము, ఉల్లాసం కోసం కాదు. ఇంకోటి తెచ్చుకున్నావా?
ఏంటంటే ఇంకోటి తెచ్చుకున్నావు?
ఇప్పుడు ఎవరు అడగర్లే, చీర్స్ కొట్టుకుందా?
ఏ
చీర్స్.
నానా ఇగో సిచ్చే
తినవే మళ్ళీ. ఇగో నాన్న ఎత్తించుడు, నాన్న అత్తించుడు, నాన్న తెచ్చినవన్నీ అందరికి పెట్టేస్తా ఉంటే నువ్వు ఎప్పుడు తింటావే?
అమ్మ
వద్దు వద్దు, ముక్కులోకి వస్తుంది నాన్న. ఏ దమ్ముంటే నీ చిన్న మనోడికి పెట్టవే. బస్తీ మే సవాల్, గునిపుడి మే సవాల్. అన్న ఎలా చేసాడు అలా చేయి నువ్వు కూడా. అన్న ఎలా చేసాడు అలా చేయరా. అది మరి మనతో మామూలు కూడా ఉన్నారు. అయ్యయ్యో మళ్ళీ ఇంకోట
పోనీ ఇంకోటి తెస్తాను. పోనీ బోల్డ్ అని ఉన్నాయి, ఏం పర్లేదు, ఆడికి తెచ్చేస్తాను.
ఆడు బాగుంది అన్నాడంట, మా అమ్మ ఇచ్చేసి వెళ్ళిపోయింది. మేమేం చేస్తున్నాం తెలుసా అండి, వచ్చిన తర్వాత ఇదిగోండి లగేజ్ కూడా అక్కడే ఉంది, ఇంకా ఏమీ పెట్టుకోలేదు. నాన్నకోసం నడుమాల్స్తానని వెళ్ళారు. మేము ఇగో టీవీ పెట్టుకొని కూర్చొని కబుర్లు ఆడుకుంటూ ఇప్పుడు మ్యాంగో ఎంజాయ్ చేస్తున్నాం. ఇంతమందికి ఇచ్చి ఆడికి ఇవ్వకపోతే ఫీల్ అవుతాడు, మళ్ళీ ఇంకోటి తెచ్చి ఆడికి ఇచ్చావా? మళ్ళీ మా అమ్మ అన్ని నీకు వద్దు, నాకు వద్దు, మా ఒక ఆడ ఇలాగే వచ్చు.
ఒరేయ్ నీకురా, నాకు వద్దు.
నాన్న పడేయకుండా తినాలి, చుక్క పడకూడదు. కింద కూర్చోండి ఇద్దరు కావాలంటే, కంఫర్టబుల్గా కింద కూర్చోండి నాన్న,
పడితే పడింది లేదు.
కంఫర్టబుల్గా కింద కూర్చోండి నాన్న. మీ అమ్మమ్మ చూడరా పడితే పడిందిలే అట్ట. మొన్నే కొన్నదిరా కొత్త సోఫా కవర్లు, మనం వచ్చి పాడు పాడు చేయకూడదు. కింద కూర్చో.
ఏం ఒక డ్రాప్ తిట్టా.
సరే చూస్తా.
ఒక్క డ్రాప్ అనేస్తే
ఏ వారం బాగున్నావా?
ఇలా అని ఇలా ఇలా చేస్తా.
ఇప్పుడే
ఫైనల్లీ నేను కూడా తింటున్నా.
ఇదిగోండి ఫైనల్లీ ఇప్పటికి తెచ్చుకుంది. అందరికీ తలా ఇచ్చి అందరు ఇదే పనిలో ఉన్నాము. ఫైనల్గా తెచ్చుకుంది మా అమ్మ ఇప్పుడు. బాగుందా?
చాలా చాలా బాగున్నాయి.
తీగుందా? చూసావా, ఎదుటోళ్ళకి తీయగా ఇస్తే నీకు కూడా తీయగా ఇస్తాడు దేవుడు.
ఓహో అలాగమ్మా, అంటే ఎప్పుడు
అర్థమైందా? నువ్వే కాదే ఎప్పుడేం చెప్తావు, ఎదుటి వాళ్ళకి ఇచ్చేది మంచి పండు చూసివు, మంచి పండు చూసివు అని చెప్తూ ఉంటావా? సో నువ్వు మాకు మంచిగా తీయగా ఉందని అందుకని నీకు కూడా దేవుడు తీయగా ఇచ్చాడు.
అందుకనే నాకు తీయ పండించాడంట.
భగవంతుడు అలా బ్యాలెన్సింగ్ చేస్తాడు.
అవునా?
ఇంత మామిడి పండులో అంత ఉంది.
ఎంత బబుల్ గమ్లో అంత ఎంతో ఉన్నట్టు. అది ఎవరు చెప్పినా ఓకే, నేను నువ్వు చెప్తే నీకు సూట్ అవ్వదు.
అయ్యయ్యో.
పిట్ట పిల్ల ఏమి నీ పర్సనాలిటీకి నువ్వు చెప్పేదానికి ఏమన్నా సంబంధం ఉందా?
పర్సనాలిటీ ఏంటండి? పర్సనాలిటీ ఏంటి? ఏం మాట్లాడుతున్నారండి మీరు? చూడవే
పర్సనాలిటీని ఇన్వాల్వ్ చేయొద్దండి.
ప్లీజ్, అది ఆ వాక్యాలు ఎలిమినేట్ చేసేయండి.
ఎలిమినేట్ అదే.
ఏంట్రా?
ఓకే.
ఓకే. ఏంటి నేను వచ్చానని తెలిసిపోయిందా? అదిగానే తెలిసిపోయింది మొత్తం.
తెలిసిపోయిందా?
ఓ
ఏమండి
ఫుల్ గాలి వస్తుంది కూడా మొత్తం.
మంచి షవర్ పడతాయి.
వాటరింగ్ చేశారు పిల్లలు ఇప్పటి వరకు మొత్తం ఇదంతా, అందుకే తడి తడిగా ఉంది అంతా. ఏంటి క్రాకర్స్ కాలుస్తున్నారా?
పెళ్ళిళ్ళు ఫుల్ ఉన్నాయి, పెళ్ళిళ్ళు సీజన్. మనకి అక్కడ ఎన్ని కార్డులు ఉన్నాయో చూడు.
పెళ్ళిళ్ళ? అవునా, పచ్చి చూద్దాం. ఏంటి అవన్నీ ఇప్పుడు పెళ్ళిళ్ళా డాడీ?
ఇదిగో ఇది ఇప్పుడుదే
ఈ నెల
ఓ
కరుణాకర్ వాళ్ళ అబ్బాయిది,
ఇవాళ రేపు ఉన్నాయి మాకు.
ఓ ఇన్నే ఏంటి కట్ట కట్ట పెట్టు కూర్చున్నారు?
పోసిన వారి
మరి అన్ని పెళ్ళిళ్ళే.
మా ఊళ్ళో అయితే చూసారా ఎన్ని పెళ్ళిళ్ళు వస్తాయో. హైదరాబాద్లో ఒక పెళ్లి శుభలేఖ రాలేదు నాకు, ఒకటే ఒకటి వచ్చింది.
నిర్మలాలు
డాడీ నేను ఇక్కడ ఒక్క పెళ్ళన్న అటెండ్ చేస్తాను డాడీ.
బోల్డ్ ఉన్నాయి, ఒకటేం కర్మ.
నువ్వు బోర్డు అన్నాను.
నేను చీర కూడా తెచ్చుకున్నాను డాడీ, విత్ బ్లౌజ్ డాడీ. డాడీకి మా బ్లౌజుల కాన్సెప్ట్ తెలియదు, అందుకే డాడీకి తెలీదు.
రాధాకృష్ణ కన్వెన్షన్లో ఇది.
చూడండి, ఓ మంచి పెళ్ళికి వెళ్దాం. అన్ని మంచి పెళ్ళిళ్ళండి, వీలైనాడికి వెళ్దాం.
పార్టీ అంటే పెద్ద పెద్దది.
ఇదిగోండి అమ్మ రాగానే నాన్న గాజులు చూపిస్తుంది.
గాజులు నాలుగు చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
చూసారా డాడీ,
తెలిసే మీ అమ్మ మజాక.
సేమ్ నా గాజులే.
గాజులు ఇవన్నీ తీయక్కర్లా, ఇది ఇది ఇట్లా స్క్రూ వేసి బిగించుకోవటమే.
బాగున్నాయా?
ఇదిగో ఇప్పుడు ఇచ్చాడు కదా.
ఎలా ఉంది?
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
బాగున్నాయని మేమే ఇంకా 4 తీసుకో 4 తీసుకో అని చెప్పాము.
నా స్కీమ్కి రెండే అయినాయి. అది ఫోన్ చేశానుగా,
అదేలే.
నాన్నతో ఆల్రెడీ అయిపోయింది. నాన్న
అదే ఫోన్లో చెప్పావులే.
బాగున్నాయి, చాలా బాగుంది.
బాగున్నాయి కదా డాడీ? వేసుకుంటే చాలా నిండుగా ఉన్నాయి రెండు చేతులకిను.
ఇంకా ఎక్కించుకునే పని లేదన్నమాట.
స్క్రూలు బిగిస్తున్నారా డాడీ? రాగానే వేసి చూసుకుంటున్నారు. చూపించేంత వరకు మా మమ్మీకి ఆగదు, అవి వేసి చూసేంత వరకు మా డాడీకి ఆగదు. సరిపోయారు ఇద్దరికిద్దరు.
సరిపోయారు ఇద్దరు అని చెప్పి.
మా డాడీ మీకు వేయడం కూడా వచ్చింది డాడీ.
ఇది కాదు, ఉండు ఉండు, ఇది బయటికి
ఆ స్క్రూ బయట సైడ్ ఉండాలి, ఇటు తిప్పేయండి.
తిప్పటం.
ఏ
ఓకేనా?
వేసి చూసుకున్నారా? ఎలా ఉన్నాయి?
సూపర్.
పోలా అదిరి పోలా
అది పోలా.
ఇవి డైలీ యూస్కి పనిచేయవండి, లైట్ వెయిట్
ఫంక్షన్కి,
ఓన్లీ ఫంక్షన్ వేర్.
అనమాట.
అందుకే 4 తీసేసుకో ఉన్నాం. ఇప్పుడు చూడండి రెండు చేతులకి ఎంత నిండుగా ఉన్నాయో.
ఆత్మాంస బెల్ట్ ఎక్కించుకోకలా.
స్క్రూ మోడల్ కదా, సూపర్ కదా డాడీ?
నేను
చాలా బాగుంది.
నీ కూతుళ్ళు ఇద్దరు ఊరుకోలే, 4 తీసేసుకోమ్మా, కావాలంటే కొనిచ్చేస్తామని చెప్తే ఇంకా సరే.
వర్షం చాలా బాగుంది, చాలా వాసన వస్తుంది.
బాగుందా?
ఏం వాసన, ఏం వాసన రా?
ఏదో వాసన వస్తుంది అంటాడికి, వర్షం వాసన.
వాన వాసన.
అబ్బో
అమ్మో వీడి ముక్కు ఎంత షార్పో బాబోయ్.
బాగున్నాయి.
పెద్ద కుక్క ఇది ఆసిందా.
చూడండి అమ్మ తీసుకున్న కొత్త బ్యాంగిల్స్, అటు ఇటు వేసుకోవడానికి ఇలాగా కడా బ్యాంగిల్స్, పార్టీ వేర్ అనమాట. లైట్ వెయిట్లో 30 grams each pair, 30 grams 30 grams.
31.5.
Morning నుంచి ఫుల్ ఎండగా ఉన్నా ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఫుల్ క్లౌడీ అయిపోయి మొత్తం చల్ల గాలి వస్తూ వెదర్ అంతా కూడా మారిపోయింది. అంటే మేము వచ్చామని తెలిసి అంత వెదర్ చల్లగా అయిపోయినట్టుంది. సో రేపటి నుంచి అయితే భీమవరం వ్లాగ్ స్టార్ట్ అయిపోతాయి. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.